చెరువు 16 గేట్లు ఎత్తడంతో కొండముడిసిపాలెం, అలుగాగు, ఎర్రాగు రెండు భారీ ఎత్తున ప్రవహిస్తున్నాయి. ఈ అలుగాగు నీళ్లు ఈ మన హైవే రోడ్డుకి ఇటువైపున అటు కాలువ కింద పారుతూనే ఎక్కువయ్యాయి. అవి చూడు, ఇగో ఏడ ఈ విధంగా గండుపడి పొలాల మీదకి పోతున్నాయి. ఇగో పొలాలన్నీ భారీగా మునక చేరాయి. అక్కడ ఈ నీళ్లు చుట్టుకుంట దగ్గర కూడా పోతాయి. ఆడ కూడా బంద్ అయ్యి, చుట్టుకుంట కూడా పోవటం కూడా బంద్ అయినాయి. కందుకూరు నుంచి గుడ్లూరు, మాచవరం, కావలి ఈ రూట్ మొత్తం బంద్ అయ్యాయి. ఇటు చుట్టుకుంట వైపు కూడా ఈ అలుగాగు వల్ల బంద్ అయ్యాయి. ఇప్పుడు ఈ నీళ్లు ఎర్రాగు కూడా విపరీతంగా పారింది. కందుకూరు టౌన్లో దాకా ఎగదలుకొని పారింది.
అధికారులు ఇప్పుడైనా పట్టించుకొని మూడు బ్రిడ్జీలు వేయడానికి.
ఈ అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని ఈ నీళ్లు ఈ 16 గేట్లు ఎత్తితేనే ఈ విధంగా ఉంది. ఇంకా 26 గేట్లు ఉన్నాయి. ఈ గేట్లు కనుక ఎత్తితే పరిస్థితిని ఒకసారి ఆలోచించాలి. తగు ఈ నీళ్లు పోయేదానికి ఏ విధంగా అయితే బ్రిడ్జి ఏమన్నా చేయాల్సి ఉంటే చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. చూడండి ఎంతలా ఉన్నాయి చూడండి, నీళ్ళు ఎంతలా పడుతుంది. గత ప్రభుత్వంలో కూడా మాజీ మంత్రి గారు ఊరు స్వగ్రామం మాచవరం అయినప్పటికీ ఆయన కూడా ఇన్ని సంవత్సరాలు చేశారు, 5 సార్లు 4 సార్లు చేశారు. ఈ బ్రిడ్జీల్ని వీటన్నిటిని పైకి లేపుంటే బాగుండేది అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఈ అలుగు ఆగు 16 గేట్లు ఎత్తేనే ఈ విధంగా భారీ ఎత్తున ప్రవహిస్తుంది. అటు పారుతుంది ఊరేమిటిగా మాగుంట కాలనీ మీదుగా పారుతున్నాయి. ప్లస్ ఈ ఇక్కడ గండుపడి ఈ డొంకకి గండుపడింది. ఈ హైవే ఏమిటి ఈ డొంకకి గండుపడి పొలాల మీద పడ్డాయి ఈ నీళ్లు. అదే పైరు లేదు కాబట్టి సరిపోయింది. పైర్లు వేసి ఉంటే అపార నష్టం కలిగేది రైతాంగానికి. చూడండి, కనుచూపు మేరకి చుట్టుకుంట దాకా కూడా ఈ నీళ్లు కనపడుతున్నాయి. ఎర్రాగు, అలుగాగు భారీ ఎత్తున ప్రవహించడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. ఆలోచించండి ఇప్పటికైనా అధికారులారా, నాయకులారా, వీటికి ఇబ్బందులు రాకుండా ఏమన్నా బ్రిడ్జీలు ఏమన్నా పెట్టాల్సి ఉంటే బ్రిడ్జీలు కట్టాలని చెప్పి కోరుకుంటున్నారు.